ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో శుక్రవారం సాయంత్రం పుష్పయాగ మహోత్సవం అంగరంగ వైభవంగా నేత్రపర్వంగా జరిగింది. ఉదయం 4 గంటలకు సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి ఆలయ శుద్ధి ఆరాధన చేపట్టారు. సాయంత్రం 6 గంటలకు పుష్పయాగం వైభవంగా ప్రారంభమైంది. తులసి దళాలు, మల్లెలు, రోజా, చామంతి, గన్నేరు, సంపంగి, మొగిలి దళం తదితర పుష్పాలు పత్రాలతో స్వామి అమ్మవారికి పుష్ప నీరాజనం సమర్పించారు. కాగా ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి 2 టన్నుల పుష్పాలు విరాళంగా అందాయి. ప్రకృతి వైపరీత్యాల నుండి భక్తులను కాపాడాలని స్వామివారిని ప్రార్థిస్తూ భూమాతను ప్రసన్నం చేసుకునేందుకు శ్రీ వైష్ణవ ఆలయాలలో పుష్పయాగం నిర్వహిస్తారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాలలో గాని నిత్య కైంకర్యాలలో గాని తెలియక ఏవైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ యాగం నిర్వహణ వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Natesh Babu, garden deputy director Srinivasulu, superintendent Hanumanthaiah, temple inspector Naveen, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అగ్నేరాపః అద్యస్పృథివీ
అభ్యః పృథివీ విద్వానముల్లోకం ప్రేత్య
బ్రహ్మవర్చసేన మహాన్ ప్రాప్నుయాత్.
మహాన్నం ఆరాధ్యస్మ
వేదగం సర్వం
సర్వం రథీయానో
అగుం హి విశ్వభేషజో దేవానాం దోష ఈయసే.
తిష్టంతి స్వారుహో యథా ఋషిర్హతేర్ మాతే అస్యాగం సహసా వన్పరిష్టావఘాయ భూమహరివః.